ఈ వీడియో నేను వాయిస్ రికార్డ్ ఇచ్చేసరికి నా దగ్గర ఉన్న చట్నీ అయితే అయిపోయింది. బట్ టేస్ట్ అయితే ఇంకా నాకు గుర్తుంది స్టిల్. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. నేను చెప్పింది నిజం కాకపోతే వెంబడి నాకు వచ్చి కమెంట్ చేయండి ఏం బాగాలేదు అని చెప్పేసి. సో అంత బాగుంటుంది ఈ చట్నీ. నాకైతే మా గ్రాండ్ మా నేర్పించారు. దీనికోసం ఫస్ట్ మనం ఆయిల్లో ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి హై ఫ్లేమ్లో పెట్టి ఒకేసారి కలర్ చేంజ్ అయ్యేలా వే వేయించకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసి కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి ఎప్పుడైనా కానీ. తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు తీసుకోవాలి. టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను అన్నీ అయితే. కొంచెం వేగినాయి చూడండి. వేగిన తర్వాత నేను ఆ మూడు తీసుకున్నాను. ముందే అవి వేస్తే అవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో నేను కొంచెం ఎండుమిర్చి వేయిన తర్వాత వేసాను అనమాట. అండ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి మూడు. సేమ్ ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే మీకు ఐడియా ఉంటే గోంగూర ఎండుమిర్చితో చేస్తారు కదా, సేమ్ ఆ టేస్ట్ వస్తుంది కొంచెం. అంటే కంప్లీట్ ఆ టేస్ట్ కాకపోయినా అలాగే ఉంటుంది అనమాట చట్నీ అయితే. ఎందుకంటే చుక్కకూర గోంగూర రెండు పుల్లగానే ఉంటాయి కాబట్టి మనకి ఆ టేస్ట్ వస్తుంది కొంచెం. మొత్తం వేగిపోయిన తర్వాత కంప్లీట్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం నువ్వులు, కొంచెం జీలకర్ర తీసుకొని వేసుకోండి. నువ్వులు లేకుంటే స్కిప్ చేయొచ్చు, ఆర్ మెంతులు వేసుకోవచ్చు నువ్వుల ప్లేస్లో. బట్ ఇన్ని నువ్వులు వేసుకున్నాం కదా, అన్ని వేసుకోకూడదు మెంతులు. కొంచెం ఒక చిటికెడు మెంతులు వేసుకోవచ్చు, టేస్ట్ మంచిగా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోవాలి. తీసుకొని అదే ప్యాన్లో చుక్కకూర వాష్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. చుక్కకూర త్వరగా ఉడికిపోతుంది, మిగతా ఆకుకూరల్లా కాదనమాట, త్వరగా మెత్తగా అయిపోతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్కే ఉడికిపోయింది నాదైతే. చూడండి ఇప్పుడు నేను తీసేసి పక్కన పెట్టేసాను. ఈలోపు ఆరిపోతాయి అనమాట ఇవి చక్కగా. తర్వాత చుక్కకూర ఇలా ఉడికించుకోండి. అయితే చుక్కకూర కడుక్కునేటప్పుడే మనకి వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది, ఎక్కువ వాటర్ అవసరం అవసరం లేదు. ఇది కూడా అంతే, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. నాకైతే నేను ఆకుకూరలు అంత ఎక్కువగా లైక్ చేయను, బట్ ఇలా దాన్ని వేరే విధంగా చేసుకుంటూ ఉంటాను. పచ్చళ్ళు కానీ ఇంకా దాన్ని డిఫరెంట్గా ఎలా ట్రై చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను. ఏదో ఒక విధంగా తినాలి అని చెప్పేసి. ఆకుకూర మంచిది కదా. సో ఇలా ఉడికిపోతుంది చూడండి, మెత్తగా అయిపోతుంది బాగా త్వరగా. ఇది కూడా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిపోయిన తర్వాత వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో పప్పులు అండ్ ఎండుమిర్చి, అది కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, సారీ గ్రైండ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఇది పౌడర్ అయిపోయిన తర్వాతనే మనం చుక్కకూర వేయాలి. ముందే చుక్కకూర అయితే అసలు వేయకూడదు ముందు. తర్వాత చూడండి, రాక్ సాల్ట్ నేను ఒక వన్ స్పూన్ వరకు వేసుకున్నాను, చిన్న స్పూను, టేబుల్ స్పూన్ కాదు అది. అయితే మీకు చూపించడానికి కొంచెం ఎక్కువలా కనిపిస్తుంది కానీ ఎక్కువ ఏం వేయలేదు నేను సాల్ట్. మీకు అర్థమవుతుంది కదా మీరు ఎంత సాల్ట్ తింటారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి.
కుక్ చేసుకున్న చుక్కకూర కూడా మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేసుకోవాలి. అండ్ రోళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా రోల్లోనే వేయండి. మనకి మిక్సీలో జస్ట్ ఫైవ్ సెకండ్స్ మిక్సీ తిప్పినా కానీ బాగా పేస్ట్లా అయిపోతుంది. బట్ టేస్ట్ డిఫరెన్స్ రాదు, కానీ మనకి ఏంటంటే చూడ్డానికి రోట్లో చేసుకున్న పచ్చడి అయితే మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత పోపు వేసాను. పోపు గింజలు ఆయిల్లో వేసి తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. మనకి అది ఇన్స్టెంట్గా తినే పని అయితే మాత్రం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుంది ఆనియన్స్ వేయకుండా చేసినప్పుడు. సో నేనైతే ఆనియన్స్ వేయలేదు. ఆనియన్స్ వేసుకొని తినాలి అనుకుంటే మాత్రం అది వన్ టు టూ డేస్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. ఇలా కూడా బాగానే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, ఆనియన్స్ ఆయిల్లో కంటే కూడా పచ్చి ఆనియన్స్ అయితేనే ఈ పికిల్కి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.